సమ్మె చేసే సంఘానికి పెనాల్టీ, కార్మికు సమ్మె చేసిన వాళ్ళకి పెనాల్టీ, అరవై రోజుల ముందు సమ్మె నోటీస్ ఇవ్వాలి. ఈ కండిషన్లన్నీ చూస్తూ ఉంటే భవిష్యత్తులో మనం సమ్మె చేయకుండా ఇన్ని హక్కులు వచ్చినాయా మనకు? ఎప్పుడు స్వతంత్రం రాకముందు కూడా కార్మిక వర్గం పోరాటం చేసి అనేక హక్కులు సాధించుకున్నాం. స్వతంత్రం వచ్చిన తర్వాత అనేక హక్కులు సాధించుకున్నాం. నలభై నాలుగు చట్టాలు సాధించుకున్నాం. మనం పేషీట్లో ఇప్పుడు ఒక్కొక్క దానికి ఒక్కొక్క దాదాపు ఒక వంద కోళ్ళు ఉంటాయి మన పేషీట్ వెనకాల. ఆ హక్కులన్నీ ఎట్లా వచ్చినాయి? కార్మిక వర్గం ఎంతోమంది బలిదానంతో వచ్చిన ఈ కార్మిక వర్గం ఏం కావాలి? సరే, సమ్మె సంగతి ఇట్లా ఉంటే పన్నెండు గంటల పని విధానం ఎప్పుడు వచ్చింది? ఇది పద్దెనిమిది వందల ఎనభై ఆరులో చికాగో పోరాటంతో వచ్చింది కదా, మనందరికీ తెలుసు కదా, మేడే సందర్భంగా చెప్పుకుంటాం కదా. పన్నెండు ఎనిమిది గంటల పని విధానాన్ని అప్పుడే సాధించుకుంటే మనము అని చెప్పేసి కూడా చట్టంలో సవరణ చేసిండు. అంటే చూడండి, పన్నెండు గంటలు అంటే ఆ పెట్టుబడిదారులకి లాభాలు రావడం కోసం మనం ఊడిగం చేయాలట. ఇంకా ఎనిమిది గంటలు సరిపోదట, పన్నెండు గంటలు పని చేయాలట. ఇంతే కాదు, అప్రెంటిస్ యాక్ట్ మార్చేసిండ్రు. ఇప్పుడు చాలామంది ఎక్కువ మంది వర్క్షాప్లలో అక్కడిక్కడ మైన్స్లలో కూడా అప్రెంటిస్ బాగా విపరీతంగా వచ్చేస్తూ ఉన్నారు. ఏంటి పరిస్థితి? అప్రెంటిస్ వాళ్ళని చట్టంలో ఏం మార్చిందంటే, నీకు అప్రెంటిస్ ఎంతమంది కావాలంటే అంతమంది నియమించుకో. గతంలో ఒక సిస్టమ్ ఉండే, ఒక కంపెనీలో ఇంతమంది మాత్రమే నియమించుకోవాలని. ఇప్పుడు విపరీతంగా ఇష్టం వచ్చినట్లు గతంలో వంద మంది కంపెనీ వ్యాప్తంగా అప్రెంటిస్ని పెట్టుకుంటే ఇప్పుడు వేల మంది వస్తూ ఉన్నారు కంపెనీలోకి అప్రెంటిస్. పర్మనెంట్ కార్మికుల స్థానంలో వాళ్ళే పనిచేస్తూ ఉన్నారు. పని చేయటమే కాదు, వాళ్ళకి ఏం హక్కులు ఉంటాయి? స్టైఫండ్ ఇస్తారు తప్ప వాళ్ళకి పర్మనెంట్గా ఏ హక్కులు ఉండవు. అంటే పర్మనెంట్ స్థానంలో అప్రెంటిస్ను పని చేయించుకోవచ్చు అని చెప్పేసి అప్రెంటిస్ యాక్ట్ను కూడా మార్చేసి పెట్టుబడిదారు లాభాల కోసం ఈ యొక్క చట్టాన్ని సవరణ చేసిండు. ఇంతే కాదు, ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ అని అది కూడా కొత్తగా తీసుకొచ్చిండు. ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ అంటే నాకు సంవత్సరమో రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అవసరం ఉన్నది, వాళ్ళని నియమించుకుంటా మూడు సంవత్సరాల తర్వాత బయటికి వెళ్ళగొడతా. అంటే పర్మనెంట్ కార్మికుల స్థానంలో టెంపరీగా తీసుకొచ్చుకొని పని చేయించుకొని వాళ్ళకి ఎలాంటి హక్కులు లేకుండా, మనకు ఇన్ని హక్కులు ఉన్నాయి కదా, ఎల్టీసీలు, బోనసులు ఇవన్నీ ఉన్నాయి కదా, లీవులు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ ఏముండవు వాళ్ళకి. పని చేయించుకుంటాం, బయటకి పంపించేస్తాం. హైర్ అండ్ ఫైర్ సిస్టమ్ అన్నట్టు. ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ కాకుండా ఇంకా ఫ్లోర్ వేజెస్ అని తీసుకొచ్చిండు. మినిమం వేజెస్ కూడా అసలు ఇవ్వాల్సిన అవసరం లేకుండా మొత్తం ఫ్లోర్ వేజెస్ నూట డెబ్బై ఎనిమిది రూపాయలు రోజుకి ఇస్తే సరిపోతుంది. అంతకంటే ఎక్కువ మేనేజ్మెంట్తో మాట్లాడుకొని ఇచ్చుకోవచ్చు. మినిమం వేజ్ నియమించిండు.
అంటే ఇట్లా మొత్తం కూడా చట్టాలను సమూలంగా మార్చేసి ఈ ప్రభుత్వం కంకణం కట్టుకొని మొత్తం కార్మిక వర్గం మీద దాడి చేయటానికి, మొత్తం కార్మికులను కట్టి బానిసలుగా పనిచేయటానికి కాంట్రాక్ట్, ఇప్పుడు కాంట్రాక్ట్ కార్మికులు కూడా చాలామంది పనిచేస్తున్నారు. కాంట్రాక్ట్ కార్మికులను వాళ్ళకి ఇప్పుడు ఒక పని భద్రత ఉన్నది. కనీసం మినిమం జీతాలు లేకపోయినా కనీసం పని భద్రత ఉంది. ఒక కాంట్రాక్టర్ మారినా ఒక కాంట్రాక్ట్ కార్మికులు కంటిన్యూగా పనిచేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్, అప్రెంటిస్ వీళ్ళంతా వచ్చినాక వీళ్ళు అవసరం లేదు. ఇక కాంట్రాక్టర్ దగ్గర పర్మనెంట్గా కాంట్రాక్ట్ కార్మికులు, కాంట్రాక్టర్ మారినా కూడా కాంట్రాక్ట్ కార్మికులు కంటిన్యూగా అయ్యే పరిస్థితి కూడా ఉండదు ఇక భవిష్యత్తులో. వాళ్ళకు కూడా ప్రమాదం వచ్చింది. అంతేకాదు ఇంకా చెప్పుకుంటా పోతే మీ కరపత్రంలో ఇంకా విషయాలు చాలా వస్తాయి. కాబట్టి ఇట్లాంటి సమూలమైన మార్పులు తీసుకొచ్చి కార్మిక వర్గం మీద దాడి చేస్తూ ఉన్నాడు. సిఎంపిఎఫ్ వడ్డీ మనం సిఎంపిఎఫ్ ఎంత రికవర్ అవుతుంది? అది పన్నెండు శాతం పన్నెండు శాతం కలిపి ఇరవై నాలుగు శాతం మన అకౌంట్లో వేస్తున్నాడు. దీన్ని కూడా మార్చేస్తున్నాడు. దీన్ని ఎంత అంటే పది శాతానికి పరిమితం చేస్తున్నాడు. పరిమితం పది శాతానికి చేస్తే మనకు పది శాతం అయింది. కంపెనీ ఇచ్చేది కూడా పది శాతమే ఇస్తుంది. పది శాతం పది శాతం కలిపి ఇరవై శాతం వేస్తాడు. అంటే ఎంత నష్టపోతాం మనం? నాలుగు శాతం నష్టపోతాం. దీని మీద వడ్డీతో సహా దిగిపోయే నాటికి ఎంత అవుతుంది? లక్షలల్లో ఉంటుంది ఈ నష్టం కార్మిక వర్గానికి మొత్తానికి కూడా అందరికీ. అసలు ఇంకా దాంట్లో ఇంకా చాలా మార్పులు చేసిండు. అసలు కంపెనీలు నష్టం వస్తే దీనికి ఎగ్గొట్టే అవకాశం కూడా కల్పించిండు. దాంట్లో సిఎంపిఎఫ్ లేకుండా చేసే అవకాశం కల్పించిండు. ఏది మైనింగ్లో యాక్సిడెంట్ అయినా లేకపోతే ఇన్స్పెక్షన్ చేయాలన్నా మైనింగ్ ఇన్స్పెక్టర్లు ఉన్నారు కదా, ఇక ఇన్స్పెక్టర్ వ్యవస్థనైతే నిర్వీర్యం చేసిండు. ఏం చేసిండంటే ఇన్స్పెక్టర్ పేరును మార్చేసి ఫెసిలిటేటర్గా మార్చేసిండు. ఫెసిలిటేటర్ అంటే ఇప్పుడు ఇన్స్పెక్టర్ ఏదైనా యాక్సిడెంట్ కాగానే మన బావిలో ఏం చేస్తారు? మన అందరం బావిలో పనిచేసి వచ్చిన వాళ్ళంగా ఇక్కడ చాలామంది మొత్తం తూట్మాలి చేసి మొత్తం అక్కడ యాక్సిడెంట్ జరగలేదనే పరిస్థితికి మొత్తం తయారు చేసి పెడతాడు. ఇన్స్పెక్టర్ రాకముందే తయారు చేసి మొత్తం మంచి సోపుటప్ చేస్తాడు. భయపడి ఇన్స్పెక్టర్ వస్తే ఏం రాస్తారో రిమార్క్ అని చెప్పేసి ఇంకా తతంగం చేస్తూ ఉంటాడు, అది వేరే విషయం. కానీ ఆ ఇన్స్పెక్టర్కు ఉండే అధికారాలు కూడా తీసేసి ఫెసిలిటేటర్ అని పెట్టి వచ్చి ఏం చేస్తారంట, యాక్సిడెంట్ కావటానికి మేనేజ్మెంట్ కారణం కాదు, మీ కార్మికులే కారణము.